అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome to village andhalu maruthi. ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ ఫిష్ ఫ్రై. అది కూడా మా విలేజ్ స్టైల్లో ఎంత డిఫరెంట్గా చేస్తామో చూడండి. ఫస్ట్ అయితే కొరమేను ఒక చేపనైతే తీసుకున్నాం. అది ఇలా ఎండు చెత్త ఉంటుంది కదా, అందులో అయితే ఉడకబెట్టేసామన్నమాట. ఇలా ఉడకబెడితే ఏంటంటే ముక్క కూడా చిదురవ్వకుండా ఉంటుంది. మనం ఇలా తీసుకొని వాటిని అంటే మామూలుగా వాటర్లో ఉడకబెడితే ఏంటంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి కదా. ఇలా ఉడకబెట్టుకోండి, ఆవిరికి ఎక్కువ ఉడుకుతాయి అన్నమాట ఇవి. ఇలా ఉడకబెట్టిన వాటిని బాగా ఉడికిన తర్వాత ఇలా ఒక గంటతో సపరేట్ చేసి తీసుకోండి. ఇలా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. మా అమ్మ అయితే ఇలా చేస్తుంది. ఇదైతే నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. మామూలుగా అయితే ఫిష్కి అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇలా చేస్తాం కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇంకా దాంట్లో నుంచి మనం సపరేట్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం ఆరిపోయిన తర్వాత వీటికి ముళ్ళు ఏమైతే ఉంటాయో, కొరమేనుకి యాక్చువల్గా ఒక ముల్లే ఉంటుంది, ఇంకా వేరే వేరే వాటికి ఇంకా కొంచెం 2 సైడ్స్ ముళ్ళు ఉంటాయి కాబట్టి ఇది ఒక ముల్లే ఉంటుంది. ఏదైనా సరే ఆరిపోయిన తర్వాత ఈ ముళ్ళుని తీసి సపరేట్ చేసుకోవాలి. ఏంటంటే ఇక ఇది మనకి ఫిష్ ఫ్రై లాగా అనిపించదు అనమాట, ఏదో లైక్ పకోడీ లాగా అలా టేస్ట్ ఉంటుంది. ఈ ముళ్ళుని తీసేసి సపరేట్ చేసేసుకోవాలి ఫస్ట్. ప్రెస్ చేసి చూస్తేనే ముళ్ళు ఉంటే ఉంటాయా లేదా అని చెప్పి తెలుస్తుందండి. ఒక ముళ్ళైనా చిన్న ముళ్ళైనా సరే మనం తినేస్తాం కాబట్టి ఒకటి అర ఉన్నా అది డీప్ ఫ్రై అయిపోతుంది ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇక చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. కొంచెం జాగ్రత్తగా చూసుకొని ముళ్ళులు అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, సింగిల్ దీంట్లో కొరమేనులో అయితే ఒక ముల్లే ఉంటుంది కాబట్టి తీయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇలా తీసేసిన అయితే తీసేస్తుంది మా అమ్మ. పైన స్కిన్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తీసేస్తాం, ఇంకా వేసుకోమన్నమాట దాన్ని. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ తెలిస్తే కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా వాటర్ కంటెంట్ ఏదన్నా ఉంటే కూడా అదంతా పోతుంది. మనం అసలు ముళ్ళు అనేది లేకుండా తీసుకొని జాగ్రత్తగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా ఇలా. సో ఈ ముళ్ళులు అవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా వాటర్ కంటెంట్ ఏదన్నా ఉన్నా కూడా, మనం ఉడకబెట్టాం కదా, ఆ వాటర్ కంటెంట్ ఏదన్నా ఉన్నా కూడా పోవడం కోసం ఇలా పిండి పక్కకు పెట్టేస్తున్నాం. సో ఇంక మనం ఆయిల్ వేసుకొని బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేపల ముళ్ళు తీసిన మిశ్రమం ఏదైతే ఉందో అదంతా కూడా ఇందులో డైరెక్ట్ వేసేసుకోవడం. దీంట్లో ఇంకెలాంటి ఏమి వేయకుండా డైరెక్ట్గా ఇది వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా చాలా అంటే మనకి ముళ్ళు అనేది లేకుండా ఇది చేపల ఫ్రై లానే అనిపించదు. ఈవెన్ పిల్లలకి కూడా మనం ఇలా పెట్టేయచ్చు అనమాట, తినని వాళ్ళకి.
చల్లారిన తర్వాతే ఫిష్ కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ కొంచెం చల్లగా అయిన తర్వాతనే బాగుంటాయి. అప్పుడప్పుడు వేడిపైన కొన్నా కూడా చల్లగా అయిన తర్వాతనే బాగుంటాయి. ఇలా వేసుకొని మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇక దీనిలోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేస్తున్నాం. మనకి ఏదైనా ముళ్ళులు అలా ఉన్నా కూడా మనం ఇలా ఫ్రై చేసేటప్పుడు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి చిన్న చిన్నగా, ఒకవేళ మనకి స్కిప్ అయినా కూడా. ఇంకా ఇది మొత్తం ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది చూడండి. చూడటానికి ఎలా అంటే ఎగ్ ఫ్రై లాగా అనిపిస్తుంది కదా. సో ఇంకా దీంట్లోకి ఇంకా ఏం మసాలాలు అవసరం లేదు. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా సాల్ట్ కూడా వేసేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. చూసారు కదా, బాగా డీప్ ఫ్రై అయిపోయినాయి ఉప్పు వేసిన తర్వాత కూడా. ఇంకా దీనిలోకి కొంచెం ఓన్లీ చిల్లీ పౌడర్, కారం యాడ్ చేసుకుంటే మనకి వేడివేడిగా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.